హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sumanth, excellent coaching institute VIJAYAWADA, railway jobs coaching centre. ఎవరైతే రైల్వే జాబ్కి ప్రిపేర్ అవ్వాలనుకున్న అభ్యర్థులు ఉన్నారో వారి కోసం కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. ఎవరైతే జాయిన్ అవ్వాలి ఇంట్రెస్టింగ్గా ఉన్నారో, ఓకే, ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ప్రజెంట్ నోటిఫికేషన్స్లో రైల్వే జాబ్స్ కంటిన్యూషన్గా వస్తున్నాయండి. ఓకే, రైల్వే జాబ్స్లో ఆల్రెడీ Alp notification పడింది, టెక్నీషియన్ నోటిఫికేషన్ పడింది, అలాగే Je నోటిఫికేషన్ పడింది, రేపు NTPC notification ఉంది, నెక్స్ట్ Group - D notification ఉంది. ఓకే, ఎవరైతే నేను 10th class qualification అండి, కానీ నేను రైల్వే జాబ్ కొట్టాలి, నాకు రైల్వే జాబ్ అంటే ఇంట్రెస్ట్ అండి అని అనుకున్న అభ్యర్థులు ఉన్నారో వారికి మనకి రైల్వే Group - D నుండి RRC railway recruitment cell నుండి Group - D notification వస్తుందండి. ఇది భారీ నోటిఫికేషన్ ఉంది. రైల్వే నోటిఫికేషన్లో భారీగా నోటిఫికేషన్స్ పడే నోటిఫికేషన్ ఏదైనా ఉందంటే అది రైల్వే Group - D notification అండి. ఓకే, ఈ జాబ్ కొట్టాలనుకున్న అభ్యర్థులు ఉన్నారో కొంతమందికి ఈ జాబ్లో ఏమేమి పోస్టులు ఉంటాయి ఏంటనేది కూడా తెలియదండి. ఓకే, తెలిసిన వాళ్ళు ఓకే. మనకి రైల్వే Group - D నోటిఫికేషన్లో రైల్వే గేట్ మ్యాన్ ఉంటుంది, గ్యాంగ్ మ్యాన్ ఉంటుంది, పాయింట్ మ్యాన్స్ ఉంటాయి, అలాగే సఫాయి వాలాస్ ఉంటాయి. అలా కొన్ని కేటగిరీ నోటిఫికేషన్ పోస్టులు ఉన్నాయండి. ఓకే, దీనికి క్వాలిఫికేషన్ వచ్చి 10th class, అలాగే ఐటీఐ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్, 10th and ITI ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ అండి. ఓకే, ఆ నోటిఫికేషన్ యూజ్ చేసుకోవాలి. నేను జాబ్ కొట్టాలనుకున్న వాళ్ళకి ఇది ఒక EXCELLENT COACHING INSTITUTE నుండి మేము ఒక అవకాశం ఇస్తున్నామండి. ఈ అవకాశం ఎవరికంటే ఎవరైతే మేము ఫీజు కట్టుకోలేక, ఓకే, మాకు జాబ్ కొట్టాలని ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ఉన్నారో వారి కోసమే ఈ అవకాశం ఇస్తున్నామండి. ఓకే, ఇది ఫ్రీ కోచింగ్ అండి. ఈ బ్యాచ్ ఏదైతే ఉందో ఆ బ్యాచ్కి ఫ్రీ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఫ్రీ కోచింగ్ అంటే ఒక నెల కోచింగా, 45 డేసా, 3 మంత్సా అనుకుంటారండి. అలా కాదండి. ఈ నోటిఫికేషన్స్కి మేము 1 ఇయర్ పాటు ఫ్రీ కోచింగ్ ఇస్తున్నాం. ఓకే, 1 ఇయర్ పాటు అంటే ఎందుకు ఇస్తున్నామంటే మనకి గ్రూప్ ఇప్పుడు ప్రజెంట్ మనం ఆగస్ట్ అండి. ఆగస్ట్ అంటే మనకు నోటిఫికేషన్ వచ్చేపాటికి డిసెంబర్ లోపు నోటిఫికేషన్ వచ్చిందండి. ఓకే, డిసెంబర్ లోపే. అయితే మనం డిసెంబర్ నోటిఫికేషన్ అనుకున్నాం, ఇక్కడ నుండి 4 మంత్స్ అండి. నోటిఫికేషన్ పడిన కాడి నుండి ఒక 3 మంత్స్లో మనకి ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. లేదు 3 మంత్స్ కాదు, హెవీగా డ్రాగ్ చేశాడు, 6 మంత్స్ తర్వాత 6 మంత్స్ తర్వాత ఎగ్జామ్ పెట్టాడు అనుకోండి. ఓకే, ఈ యొక్క 4 మంత్స్ ఆ యొక్క 6 మంత్స్ అది బాగా డ్రాగ్ చేశాడు అనుకుంటే 6 మంత్స్ తర్వాత ఓకే, ఎగ్జామ్ కండక్ట్ చేసాడు అనుకోండి, ఈ యొక్క 6 మంత్స్, ఈ యొక్క 4 మంత్స్, మనకి 10 మంత్స్లో పాటు మనకి రిక్రూట్మెంట్ ఎగ్జామ్ జరగడం జరుగుతుంది. అక్కడ నుండి మీకు ఆ 10 మంత్సే కాకుండా ఇంకో 2 మంత్స్ అడిషనల్గా చేసి 1 ఇయర్ పాటు మీకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మీరు ఆగస్టులో జాయిన్ అయ్యారు అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్ వచ్చే వరకు మీకు ఫ్రీగా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, అది రైల్వే Group - D వాళ్ళకి మనకు వచ్చేపాటికి written Exam coaching ఉంటుంది. అలాగే ఫిజికల్ ఈవెంట్స్ ఉంటాయండి కొంతమందికి. రైల్వే Group - Dలో వచ్చేపాటికి 1000 మీటర్స్ రన్నింగ్ ఉంటుంది. అలాగే మనకి వెయిట్ ఇసుకే బస్తా మోయాల్సి వస్తుంది. అవి కూడా ఇంక్లూడ్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది మీకు. ఓకే, అదంతా ఫ్రీ కోచింగ్ అండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మేము ఈ ఫ్రీ కోచింగ్ అనేది ఎవరైతే జాబ్ కొట్టాలనుకున్న అభ్యర్థులు ఉన్నారో వారికే ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని మేము ఏదో ఫ్రీ పెట్టామని చెప్పి ఎవరు పడితే వాళ్ళు వచ్చి జాయిన్ అయ్యి ఒక 2 రోజులు వచ్చి, 4 రోజులు వచ్చి, ఒక నెల రోజులు వచ్చి, మళ్ళీ ఇన్రెగ్యులర్గా వచ్చి, అలా కుదిరినప్పుడు వచ్చి అలా వస్తే కుదరదండి. ఎందుకంటే మేము ముందే చెప్తున్నాము, ఇన్రెగ్యులర్గా ఉన్నా, డైలీ క్లాసెస్కి రాకపోయినా, మేము ఎగ్జామ్స్ కండక్ట్ చేసేది అటెండ్ అవ్వకపోయినా, మీ ఏదైతే అడ్మిషన్ ఫామ్ మేము ఫిల్ చేపిస్తామో ఆ అడ్మిషన్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఓకే, మీకు 1 ఇయర్ పాటు కోచింగ్ ఇచ్చి మీరు జాబ్ వస్తేనే, మీ ఎవరైతే మేము ఫ్రీ కోచింగ్లో వాళ్ళని జాయిన్ చేసుకున్నామో వాళ్ళకి జాబ్ వస్తేనే మీరు ఫీజు కట్టండి. ఓకే, అప్పుడు దాకా మీరు ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. జాబ్ వస్తేనే, జాబ్ రాకపోతే మీరు ఎటువంటి ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. 1 ఇయర్ పాటు మీకు ఫ్రీ కోచింగ్. మేము ఇంత పక్కాగా ఎందుకు చెప్తున్నాము అంటే మా ఫ్యాకల్టీ మీద మాకంత నమ్మకం ఉందండి. ఓకే, సీనియర్ ఫ్యాకల్టీ ఉన్నారు. Arithmetic, reasoning, general science, polity, history, అలాగే కరెంట్ అఫైర్తో సహా మీకు సబ్జెక్ట్ చెప్పడం జరుగుతుంది. అప్డేట్ 6 మంత్స్ ఓకే కాకుండా మీకు ప్రతిదీ current affairs, latest current affairs అన్నీ చెప్పడం జరుగుతుంది. ఒకసారి మీరు మన స్టూడెంట్స్ ఉన్నారు, వచ్చి అడిగి ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఓకే, మీరు ఫ్రీ కోచింగ్ కదా అని మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం ఉండదు. ఎందుకంటే మేము నెగ్లెక్ట్ చేయమంటే ఎవరైతే ఈ ఫ్రీ జాబ్స్ అంటే ఫ్రీ కోచింగ్లో జాయిన్ అవ్వాలనుకున్నారో వాళ్ళతో జాబ్ కొట్టిస్తేనే మాకు వాళ్ళు ఫీజు కడతారు. ఓకే, ఎవరైతే మేము లిమిటెడ్ సీట్స్ పెట్టి ఫ్రీ కోచింగ్కి 1 ఇయర్ పాటు మేము జాయిన్ చేసుకున్నామో వాళ్ళతో మేము జాబ్ కొట్టిస్తేనే వాళ్ళు మాకు అమౌంట్ కడతారు నెక్స్ట్. అంటే మేము వాళ్ళ మీద ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 20 నెంబర్స్కి ఫ్రీ కోచింగ్ ఇస్తున్నామండి. ఓకే, 20 నెంబర్స్ ఫ్రీ కోచింగ్ ఇస్తున్నాం. మా దగ్గర వచ్చి 1 ఇయర్ కోచింగ్ వచ్చి 30,000 కోచింగ్ ఫీజు, 30,000 కోచింగ్ ఫీజు అండి. అలా మేము 20 నెంబర్స్కి ఇస్తున్నామంటే 6 lakhs 6 lakhs, 6 లక్షల రూపాయలు మేము మీ మీద ఇన్వెస్ట్మెంట్ చేసి మీకు క్లాసెస్ కండక్ట్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే, మీతో మేము జాబ్ కొట్టించలేకపోతే ఓకే, మాకు ఈ 1 ఇయర్లో చెప్పిన ఫ్యాకల్టీకి కానీ మీ మెయింటెనెన్స్ కానీ మొత్తం మాకు 6 లక్షల రూపాయలు నష్టపోతామండి. ఓకే, అయినా కానీ మేము ఇంట్రెస్టింగ్గా మా మీద మాకు నమ్మకం ఉంది. జీరో నాలెడ్జ్తో వచ్చిన క్యాండిడేట్నైనా కానీ మేము జాబ్ కొట్టించుకోగలమనే నమ్మకం మాకు ఉంది కాబట్టి, మా ఫ్యాకల్టీకి ఉంది కాబట్టి మేము ఇది అనౌన్స్ చేయడం జరుగుతుంది. మీతో 100% జాబ్ కొట్టించే బాధ్యత EXCELLENT COACHING INSTITUTE తీసుకుంటుందండి. మీకు వన్ సెకండ్ మళ్ళీ చెప్తున్నానండి. ఓకే, ఎవరైతే జాబ్ కొట్టాలనుకున్న అభ్యర్థులు మాత్రమే, ఇంట్రెస్టింగ్ ఉన్న క్యాండిడేట్స్ మాత్రమే రండి. ఓకే, ఎందుకంటే మీరు ఇన్రెగ్యులర్గా వచ్చి మీరు అడ్మిషన్ క్యాన్సిల్ అయిపోయి మళ్ళీ ఈ అవకాశాన్ని వేరే వాళ్ళన్నా ఉపయోగించుకొని వాళ్ళన్నా జాబ్ కొట్టుకుంటారండి. ఓకే, మీకు ఇంట్రెస్ట్ ఉండి నేను నా లైఫ్ మార్చుకోవాలి, మా ఫ్యామిలీకి ఒక స్టేటస్ ఇవ్వాలి, ఓకే, నేను రైల్వే ఎంప్లాయ్ అవ్వాలి అనుకున్న అభ్యర్థులు మాత్రం లేట్ చేసుకోవద్దండి. మళ్ళీ చెప్తున్నాను, ఇది లిమిటెడ్ సీట్స్ మాత్రమే. ఈ లిమిటెడ్ సీట్స్ ఫిల్ అయిపోయినాయి అంటే నెక్స్ట్ వచ్చే క్యాండిడేట్స్ ఎవరైనా కానీ ఫీజు కట్టుకునే రావాలండి. ఫీజులో ఎటువంటి మార్పు ఉండదు, రూపాయి కూడా తగ్గియండి అని కూడా అడగొద్దండి. లేదు మేము ఆ ఫీజు కట్టుకుంటామండి, మీరు ఫ్రీగా పెట్టారు కదా, మేము ఫ్రీ మిస్ అయిపోయింది, లిమిటెడ్ సీట్స్ అయిపోయినాయి, ఓకే మేము ఒక్కనే కదండి, ఒక 2 నెంబర్స్ ఉన్నాం, 3 నెంబర్స్ ఉన్నాం, మీరు ఫ్రీ ఇవ్వద్దు, మేము హాఫ్ ఫీజు అయినా కట్టుకుని వస్తాం, 1 year free coaching ఇవ్వండి అన్నా కానీ మేము జాయిన్ చేసుకోండి. ఫుల్ అమౌంట్ కట్టాల్సిందే నెక్స్ట్ వచ్చిన వాళ్ళు. ఓకే, ఇది లిమిటెడ్ సీట్స్ మాత్రమే. ఓకే, ఈ అవకాశాన్ని జాబ్ కొట్టాలనుకున్న రైల్వే జాబ్ కొట్టుకు.